అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మనకి కృప చూపాడనమాట. కాబట్టి బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును అని చెప్తున్నాడు. అంటే బుద్ధి, ఇప్పుడు మన స్వబుద్ధి పైన మనం ఆధారపడుతుంటాము. బుద్ధి నిన్ను కాపాడుతుంది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మన స్వబుద్ధి మనల్ని కాపాడుతుందా అంటే ఆలోచించాల్సిన విషయమే. ఎలా అంటే చాలామంది అంటుంటారు కదా పెద్దోళ్ళు, వాడి బుద్ధి సరిలేదని. అలా అంటే మన బుద్ధి బాగుంటే నిజంగానే మన బుద్ధి మనల్ని కాపాడుతుంది, ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి మనల్ని తప్పిస్తుంది. ఇప్పుడు మన బుద్ధి సరిలేదనుకోండి, మనము చెడు ప్రవర్తన కలిగి ఉన్నామంటే ఖచ్చితంగా ఎక్కడో చోట పడుతుంటాము, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాటలు అనిపించుకుంటుంటాము, ఇలాంటివన్నీ జరుగుతాయి. అప్పుడు వాటి ద్వారా మనకి చెడ్డ పేరు వస్తుంది. అలాగే లోకంలో మనము చెడు వ్యక్తులుగా మారిపోతాం. Praise the lord. కాబట్టి మన బుద్ధి ఎలా ఉండాలి అని చెప్పి చూసుకోవాలి. అందుకే మన స్వబుద్ధి పైన ఆధారపడకుండా దేవుణ్ణి ఆశ్రయించాలి. తండ్రి, నా స్వబుద్ధి ఎలాంటిదో నాకు తెలుసు, నేను పుట్టుకతోనే ప్రధాన పాపిని, కాబట్టి నా స్వబుద్ధి పైన నేను ఆధారపడడం నాకు ఇష్టం లేదు. అయ్యా, మీ జ్ఞానమును నాకు దయచేయండి, మీ తెలివిని మీ బుద్ధిని నాకు ఇవ్వండి అని దేవుణ్ణి అడగాలన్నమాట. Praise the lord. అలాగే వివేచన నీకు కావలి కాయును అంటున్నాడు చూడండి. Praise the lord. మనం ఏ పని చేయాలన్నా వివేచన ఉండాలి. బుద్ధి అంటే బుద్ధి ఓకే, మంచిదే. నిజమైన జ్ఞానము దుష్టత్వం నుంచి, నిజమైన జ్ఞానం దుష్టత్వం అంతటి నుంచి కూడా, అంటే కీడుకు కారణమైన చెడ్డ మాటల నుంచి, చెడ్డ బాటల నుంచి, చెడ్డ చర్యల నుంచి, చెడ్డ ప్రేరేపణల నుంచి మనల్ని కాపాడుతుంది. ఇది బుద్ధి. వివేచన అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఏమంటే ఇప్పుడు ఒక పది మంది మీ పైకి యుద్ధానికి వచ్చారనుకోండి, మీరు ఒక్కరే ఉన్నారు. ఓకే, అప్పుడు మీ చేత ఒక ఖడ్గం ఉంది, వారి చేతుల్లో కూడా ఖడ్గాలు ఉన్నాయి. పది మందిని మీరు గెలవగలుగుతారా? గెలవలేరు. అప్పుడు మీకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, మీ చేతిలో ఖడ్గం ఉంది, మీకు బలం ఉంది, శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ గెలవగలుగుతారా అంటే గెలవలేరు. ఎందుకంటే పది మంది ఉన్నారుగా. ఇప్పుడు ఖడ్గం ఉందిగా, నాకు బలము శక్తి ఉంది కదా, గెలిచేయచ్చు కదా అంటే ప్రయత్నించు, గెలవలేము, కష్టమైపోతుంది. అప్పుడే మనం ఏం చేయాలంటే దేవుణ్ణి వివేచన అడగాలి. వివేచన కలిగిన వాడు ఖడ్గం లేకపోయినా పర్లా పది మందిని కూడా గెలవగలడు. ఎలా అంటే వివేచన, ఆలోచన, తెలివి, జ్ఞానం, వీటితో. Praise the lord. వివేచన కలిగిన వాడు ఖడ్గంతో పని లేదు, వాళ్ళని ఎలా దెబ్బతీయాలి, ఎలా పడగొట్టాలి అని వివేచించి ఆలోచించి జరిగిస్తాడు, చేస్తాడు. Praise the lord. కాబట్టి వివేచన నీకు కావలి కాయును అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి నీకెంత బలమున్నా, ఎంత శక్తి ఉన్నా, నువ్వు ఎంత ఎంత పెద్ద బలవంతుడైనా కానీ వివేచన లేకుండా నువ్వేమీ చేయలేవు. కాబట్టి అందుకు కూడా దేవుణ్ణే మనము అడగాలి. తండ్రి నాకు వివేచననివ్వండి, సమయముందు అసమయముందు ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, సమస్త విషయాల్లో కూడా నాకు వివేచనను అనుగ్రహించండి అని దేవుణ్ణి అడగాలన్నమాట. Praise the lord. కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తించడం కాదు, ఎలా పడితే అలా దుంకి వెళ్ళిపోవడం కాదు. నాకు తెలివి ఉందిలే, నాకు జ్ఞానం ఉందిలే, నేనంటే ఏమనుకుంటానది అని గర్వించి వెళ్ళిపోవడం కాదు. అలా చేస్తే పడతావు ఖచ్చితంగా. అందుకే దేవుణ్ణి అడగాలి, తండ్రి మీ జ్ఞానము నాకు ఇవ్వండి, మీ బుద్ధిని నాకు ఇవ్వండి, మీ వివేచన జ్ఞానము నాకు ఇవ్వండి తండ్రి, నాకు సహాయం చేయండి అయ్యా, నాకు తెలివి లేదయ్యా, నాకు జ్ఞానం లేదయ్యా, నాకు వివేచన లేదు ప్రభువా, నాకు సహాయం చేయండి తండ్రిని దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణే మొర్రపెట్టాలి. Praise the lord. అప్పుడు దేవుడే నీకు సహాయం చేస్తాడు. సొలొమోను అడిగాడు, తండ్రి మీ ప్రజలను కాయుటకు వారిని వారికి నీతిగా న్యాయంగా అన్ని జరిగించడానికి, నీతి న్యాయాలను జరిగించడానికి నాకు తెలివి లేదు, నాకు సరిపోదు ఈ తెలివి జ్ఞానం, నాకు మీ జ్ఞానం ఇవ్వండి అయ్యా అని అడిగాడుగా. అడిగితే దేవుడు ఏం చేశాడు? జ్ఞానమును అడిగాడు, తెలివిని అడిగాడు, ఆయనకు ఐశ్వర్యాలను కూడా దేవుడు అనుగ్రహించాడు. అందుకే అలాగే దేవుణ్ణి అడగాలి, తండ్రి వివేచన ఇవ్వండి అయ్యా, ఈ లోకంలో ఎలా ఉండాలి, మీతో ఎలా ఉండాలి, మీతో ఎలా సహవాసం చేయాలి, మీ నీతిని రాజ్యాన్ని ఎలా వెతకాలి, వీటన్నిటి విషయమే నాకు వివేచన ఇవ్వండి అని అడిగినప్పుడు దేవుడే నీకు సాయం చేస్తాడు. నీ ప్రతి అవసరాన్ని ఆయనే తీరుస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు, సర్వోన్నతుడ, సృష్టికర్త, మీ కొందనములు స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవా, బుద్ధిని గురించి, వివేచన గురించి నాకు మాకు తెలియజేసినందుకు, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, నిజానికి తండ్రి మేమైతే బుద్ధిమంతులు కాదు స్వామి. మా స్వబుద్ధి పైన ఆధారపడి మేమేదో పెద్ద బుద్ధిమంతులు, మేమేదో పెద్ద గొప్పవాళ్ళు అనే ఫీలింగ్లోనైనా ప్రభా మా ఇష్టానుసారంగా జీవించిన వారము స్వామి. దయవుంచి మమ్మల్ని మన్నించండి, క్షమించండి. మా బుద్ధి ఎందుకు పనికిరాందయ్యా నాయనా ప్రభా, దయతో మన్నించి ఇక పొరపాటును కూడా మేము ఎప్పుడు కూడా మా స్వబుద్ధి పైన మేము ఆధారపడము స్వామి. దయతో నాయన ప్రభా మీ బుద్ధి జ్ఞానము సర్వసంపదలో మాకు ఇవ్వండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, వివేచన లేక మా ఇష్టానుసారంగా జీవించాము, ఎన్నో రకాల శ్రమల్లో, ఇబ్బందులు, ఇరుకులు ఇరుక్కున్నాం.
ఎన్నో ప్రమాదాలు ఇరుక్కున్నాం దేవా, అర్థంగానే జీవితాన్ని జీవించాము స్వామి. దయతో మన్నించి దేవా మీ వివేచన జ్ఞానమును కూడా నాకు మాకు అనుగ్రహించండి అయ్యా. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయమని, మా జీవితాలను సరిచేయమని తండ్రి, మీ చిత్తానుసారమైన మార్గంలో మేము నడవడానికి సహాయం అందించి కృపచూపమని, కనికరించమని దేవా. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, సహాయం చేయమని, కృపనందించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.